హలో ఎవ్రీవన్, నేను మీ మనునండి. మన మన ఛానల్లో ఫుల్ వీడియో పెట్టి చాలా డేస్ అయిందనమాట. సో అందుకే నేను ఈరోజు ఎటువంటి పాకం లేకుండా కమ్మగా కొబ్బరి ఉండలు అయితే చేయబోతున్నానండి. వీడియో చివరి వరకు చూసే ముందు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అండి, మర్చిపోవద్దు. ఇలాంటి టేస్టీ వంటకాలు చాలా చూపిస్తాను. ముందుగా welcome back to Manu YouTube channel అండి. ఎలా ఉన్నారు అందరూ? మంచిగా ఉన్నారా? ఉన్నారని అనుకుంటున్నాను. ముందుగా మనం ఏంటంటే కొబ్బరి ఉండలు చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తీసుకోండి. మరీ లేతగా ఉండద్దు, మరీ ముద్రగా ఉండద్దండి, కొంచెం మీడియంగా ఉండేటట్టుగా చూసుకొని తీసుకోండి. ఇక్కడ ఏంటంటే మన ఇండియాలో కొబ్బరికాయలు వేరేగా ఉన్నాయండి, మన ఒమాన్లో అయితే కొంచెం వేరేగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కొంచెం బ్లాక్నెస్ అనేది ఉందండి పైన తొక్కు మీద. ఇంకొకటి ఏంటంటే నాకు చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా చిన్నప్పుడు ఎక్కువ బయట కొనుక్కొని తినేదాన్ని. సో ఇది నేను యాక్చువల్లీ మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నాను అనమాట. నా బాధ చూసి మా అమ్మమ్మ ఒకసారి చేసి చూపించింది, ఇలా చేసుకో మంచిగా ఉంటుందని. అప్పటి నుంచి నేను అట్లీస్ట్ అండి ఒక రెండు నెలలకు ఒకసారైనా ఖచ్చితంగా చేసుకోవడం అనేది మొదలుపెట్టాను అనమాట. అసలు నా అంతటి నేను చేసుకుంటేనే నేనే తినేదాన్ని అండి మా ఇంట్లో అందరికన్నా. అంత బాగా వస్తుంది అనమాట, అంత బాగా నేర్పించింది మా అమ్మమ్మ. అది మంచిగా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కడగండి. మన ఇంటి దగ్గర చెప్పాను కదండి కొంచెం మంచిగా ఉంటాయి, బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం డస్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ తొక్క కూడా నల్లగా ఉంటుందన్నమాట. ఇంకొకటి నేను పైన తొక్కను కూడా తీస్తున్నానండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీయండి, లేదంటే లేదు. నేనండి కొంచెం పెద్ద ముక్కలు ఉన్నదానికి తొక్క అనేది తీసి తీసుకుంటున్నాను అనమాట. ఇంకొకటి మనం ఏదైనా చేసామంటే అది కొంచెం మనకి తినేటట్టుగా చేస్తేనే మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదండి. సో అందుకే నేను ఇలా తీసుకున్నాను అనమాట. తర్వాత వీటిని చిన్నగా ముక్కలు కట్ చేసి, మన ఇంటి దగ్గర అయితే కొబ్బరి కూరం అవి ఉంటాయండి గ్రేట్ చేయడానికి, బట్ ఇక్కడైతే అవి ఏం దొరకవు కాబట్టి నేనైతే మిక్సీలో తీసుకున్నాను అనమాట. నేను మరీ మెత్తగా గ్రైండ్ చేయలేదండి, జస్ట్ క్రష్ చేశాను అనమాట అంతే. కొంచెం చేతికి మెత్తగా తగిలేలాగా నేను జస్ట్ క్రష్ చేసుకున్నాను అనమాట అంతే, మరీ పొడిగా కాకుండా మరీ ముద్దలా కాకుండా. అండ్ మనం రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఒక పాన్ తీసుకొని జస్ట్ ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మనం తీసుకున్న కొబ్బరిని వేసుకొని మంచిగా రోస్ట్ చేయండి ఫస్ట్. దీంట్లో ఏంటంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది కదండి, మనం డైరెక్ట్గా కూడా చేస్తారండి, బట్ ఇలా చేస్తే కొంచెం మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అండ్ ఉండ కూడా విరిగిపోకుండా మంచిగా అవుతుంది అనమాట. ఆయిల్ అది వచ్చి బయటికి దగ్గర ఉండండి, మీరు దీని మీద పెట్టి ఎక్కడికైనా వెళ్ళారంటే కనుక అది పోతుంది అనమాట, మనం ఎంత కష్టపడి చేసింది. సో దగ్గరుండి మంచిగా దగ్గరుండి మనమే వేపుకోవాలి. అండ్ బెల్లం కూడా తీసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా. నేనైతే అంత ఎక్కువ తిననండి, జస్ట్ సమానంగా తీసుకున్నాను. ఇందులో బాగా మెల్ట్ అయ్యేదాకా ఇలా మంచిగా దాంట్లో మెదుపుతూ ఉండండి. మా వన్స్ మనకి కలర్ వచ్చిందంటే అయిపోయినట్టు అనమాట. దీన్ని ఎక్కువ మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి ఇది చేసుకోవడానికి. నేనైతే కొంచెం ఇలాచీ పౌడర్ వేసానండి, అది మీ ఆప్షనల్ అనమాట. కొంచెం నేను ఫ్లేవర్ కోసం వేసాను. దీన్ని ఏం చేస్తారంటే ఇది జస్ట్ దగ్గరికి అయిన తర్వాత మూత పెట్టి ఉంచండి ఒక టూ మినిట్స్. ఆ బెల్లం పాకం అనేది మనకి కొబ్బరికి మంచిగా అంటుకుంటుంది అనమాట, బాగా వస్తుంది మనకు ఉండ కూడా. తర్వాత ఇది మరీ చల్లారిన తర్వాత తీసుకోకండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మంచిగా నేను చూపించిన విధంగా మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోండి. కొంచెం కొంచెం తీసుకొని ఇందులోంచి మంచిగా మనకి అలా ఆయిల్ నిజంగా చూస్తేనే అసలు నోరు ఊరిపోతుందండి. నేను ఎంత వేగ చేసుకొని ఎంత వేగ తిందామా అన్నట్టు ఉందనమాట.
సో మొత్తం అన్నీ కూడా ఇలాగే చేసుకోండి ఉండలన్నీ కూడా. జస్ట్ then then ఇది ఒక టూ త్రీ డేస్ పై కన్నా ఎక్కువే ఉంటుందండి నిల్వ. అంటే మన ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయక్కర్లేదు, బయట మనం కొంచెం గాలి తగిలే ప్లేస్లో పెట్టుకుంటే మనకి ఇది ఎలా లేదన్నా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది అనమాట. ఇదండి ఈరోజు మన రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోవద్దు. నేను చెప్పిన విధంగా చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye to bye. Please subscribe my channel, అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.